Shri Kanaka Mahalakshmi జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం, బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Ramaraju, cell number nine zero five double nine one two nine double five.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. జూన్ ముప్పై లోపు ధనుస్సు రాశి వారి జీవితంలో కలలో కూడా ఊహించని సంఘటనలు జరగనున్నాయి. వీరి జీవితం అద్భుతమైన మలుపు తిరగబోతోంది. వీరు పట్టిందల్లా బంగారం కానుంది. నక్కతోక తొక్కినట్లే వీరిని అదృష్టం వరిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారి జీవితంలో మునుపెన్నడు జరగని సన్నివేశాలు ఈ సమయంలో జరగబోతున్నాయి. అయితే ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏమిటి? ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మారుతున్న గ్రహస్థితి ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక రంగాలలో ఎన్నో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. ఆర్థిక పరంగా ఈ సమయం వీరికి అత్యంత అనుకూలంగా ఉందన్న విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో వీరు ఏదైనా రంగంలో పెట్టుబడి పెట్టి దాని ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే అది మీకు ఈ సమయంలో మీరు ఆశించిన దానికంటే ఎక్కువగా లభిస్తుంది. ఎవరికైనా అప్పు ఇచ్చినా అది వడ్డీతో సహా ఈ సమయంలో వసూలవుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు ఏ రంగంలో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నా ఇది మీకు అత్యంత అనుకూలంగా ఉన్న సమయం. కాబట్టి మీ పెట్టుబడి రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. డబ్బు వచ్చే మార్గాలు కనిపిస్తాయి. గోరంత పెట్టుబడి పెట్టి కొండంత ప్రతిఫలం పొందే సమయం ఇదే. కాబట్టి మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్న రంగం గురించి పూర్తిగా విశ్లేషించి పెట్టుబడి పెట్టవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. డబ్బు మా దగ్గర అధికంగా ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు లగ్జరీగా ఖర్చు చేసినట్లయితే భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి కొంత ఖర్చు చేసినప్పటికీ కొంత ఆదాయాన్ని సేవ్ చేయడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండవచ్చు. అంతేకాకుండా ఉద్యోగపరంగా ఈ రాశి వారికి ఈ సమయం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. మీరు పనిచేస్తున్న చోట మీకు మీ సహ ఉద్యోగులకు మధ్య చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీకు పనిలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. తద్వారా మానసిక ప్రశాంతతని కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికారులతో మెప్పు పొందడం కోసం తలకు మించిన భారాన్ని తలపై వేసుకోకుండా మీరు చేయగలిగినంత పనిని మాత్రమే తీసుకోవడం మంచిది. గత కొంతకాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి నిరుద్యోగులకు ఈ సమయంలో మీరు కోరుకున్న సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీకు ట్రాన్స్ఫర్తో కూడిన ప్రమోషన్ అందడం వల్ల కొంత అసహనానికి లోనవుతారు.
ఏది ఏమైనప్పటికీ ఉద్యోగపరంగా ఈ సమయం ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంది. వ్యాపారపరంగా ఈ సమయం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. నూతనంగా వ్యాపారం చేసే వారికి, చేస్తున్న వ్యాపారాన్ని కొత్త బ్రాంచ్లు పెట్టి వృద్ధి చేయాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అయితే మీరు మీ వ్యాపార విధానంలో దూకుడు ప్రదర్శించడం అంత మంచిది కాదు. ఏవైనా కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు, కొత్త స్టాక్ను మార్కెట్లో రిలీజ్ చేయాలి అనుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొంత మొత్తంలో చేయడం మంచిది. వ్యాపారాన్ని చిన్నగా ప్రారంభించి అభివృద్ధి చేయడం ద్వారా వ్యాపారం సాగే కొద్దీ లాభ నష్టాలు బేరీజు వేసుకొని వృద్ధి చేయడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి చిన్న మొత్తంలో వ్యాపారాన్ని ప్రారంభించి అభివృద్ధి చేయడం మంచిది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. మీకు మీ భాగస్వాములకు మధ్య పరస్పరం ఏవో విభేదాలు తలెత్తి మీ వ్యాపార అభివృద్ధి అనేది కుంటుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏవైనా ముఖ్యమైన విషయాల గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు భాగస్వాములందరూ చర్చించి ఒకరి అభిప్రాయాలను ఒకరు తెలుసుకొని అందరి ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకోవడం మంచిది. లేదంటే మీకు మీ భాగస్వాములకు మధ్య తలెత్తే విభేదాల కారణంగా మీ వ్యాపారం పతనమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యాపరంగా ఈ సమయం ఈ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి తగ్గి ఇతరత్రా విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీకు మీ ఫ్రెండ్స్కు మధ్య లేదా మీకు మీ లెక్చరర్స్కు మధ్య పరస్పరం ఏవో మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటి ద్వారా మీరు మానసిక అశాంతికి లోనవుతారు. మీ బాధ ఎవరికీ చెప్పినా అర్థం కాదు, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోరు అనే ఆలోచనలతో నిరంతరం సతమతమవుతూ చదువును పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. తద్వారా పరీక్షల్లో అనుకున్న ఉత్తీర్ణతను సాధించలేరు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎంతో మెచ్యూరిటీగా ఆలోచిస్తూ మీకు ఏది అవసరమో దాని గురించి మాత్రమే ఆలోచించి అవసరం లేని విషయాలను మైండ్ నుండి డిలీట్ చేస్తూ పూర్తి ఏకాగ్రతతో చదివినట్లయితే అనుకున్న లక్ష్యాలను సాధించగలరు. అంతేకాకుండా విదేశాలకు ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకునే ఈ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు నిరంతరం ఏవో చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీర్ఘకాల అనారోగ్య సమస్యలు కాకపోయినప్పటికీ కూడా నిరంతరం కలిగే ఈ అనారోగ్య సమస్యల కారణంగా మీకు మానసిక మరియు శారీరక ప్రశాంతత అనేది దూరం అవుతుంది. తద్వారా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే సరైన ఆహార నియమాలను పాటిస్తూ వేళకు నిద్రపోవడం, యోగా, ప్రాణాయామం చేయడం ద్వారా అనారోగ్య పరిస్థితుల నుంచి కొంతవరకు బయటపడగలరు. కుటుంబ పరంగా ఈ సమయం ఈ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు పెరుగుతాయి. మీ కష్టం విలువ తెలుసుకొని మీకు నచ్చిన విధంగా మీ సంతానం మారతారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వారు కూడా ఎంతో కష్టపడి లైఫ్లో ముందుకు రావడానికి ప్రయత్నిస్తారు. భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా ఉన్న విభేదాలన్నీ ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం పెరిగి మీ మధ్య అనురాగం పెరుగుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో చూసుకున్నట్లయితే నిత్యం శివనామ స్మరణ మేలు చేస్తుంది. అనారోగ్య సమస్యల నుండి తప్పించుకోవడం కోసం ఆదివారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలను ధరించి ఆ తర్వాత సూర్యుడికి ఆర్జాన్ని సమర్పించాలి. ఆర్జం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ఆదిత్య నమః అనే మంత్రాలను జపించాలి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి సింధూరంతో అభిషేకం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. మీకు వీలైనప్పుడు దత్తాత్రేయ క్షేత్రాన్ని సందర్శించండి. శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయంలో తులసి మాలను సమర్పించడం ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే సోమవారం శివాలయంలో నవగ్రహాలకు ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా నవగ్రహ దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. మంగళవారం నాడు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. శుక్రవారం దుర్గామాత ఆలయంలో నిమ్మకాయ దీపం వెలిగించండి. అంతేకాకుండా శుక్రవారం నాడు మీ ఇంటి సింహద్వారానికి రెండు పక్కల ఆవు నెయ్యితో దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. పేదలకు లేని వారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణం ప్రతినిత్యం పఠించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. సో చూసారు కదండి, జూన్ ముప్పై లోపు ధనుస్సు రాశి వారి జీవితంలో జరగబోయే కలలో కూడా ఊహించని సంఘటనలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతోంది, నక్కతోక తొక్కినట్లే వీరిని అదృష్టం ఎలా వరించనుంది, ఈ రాశి వారి జీవితంలో మునుపెన్నడూ జరగని సన్నివేశాలు ఏమిటి, అయితే ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏమిటి, ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ధనుసు రాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా అందుతుంది.